Tirupati నగరంలోని నిమ్స్ ఆసుపత్రిలో పులివర్తి నానితో మాట్లాడానని, ఆయన సేఫ్ గా ఉన్నారని తిరుపతి ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ చెప్పారు. పులివర్తి నానికి ప్రమాదమేమీ లేదని ఎస్పీ అన్నారు. శ్రీ పద్మావతి వర్సిటీ స్ట్రాంగ్ రూమ్లు భద్రంగా ఉన్నాయని, ఈవీఎంలకు ఎటువంటి ఢోకా లేదని ఎస్పీ కృష్ణకాంత్ తెలిపారు.
హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్ పులివర్తి నాని గారితో మాట్లాడడం జరిగింది, చూసుకోవడం జరిగింది, ఈ సేఫ్ మాట్లాడడం జరిగింది. ఆయన కూడా అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. I told him to be patient, whatever we will identify and we will take the action అని చెప్పాము. సో వాళ్ళ అబ్బాయికి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళ ఫాలోవర్స్ అదే వాళ్ళు ఇవ్వమని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి strong room is hundred percent safe. Strong room శాంటిటీకి ఏమీ జరగలేదు. ఇది జరిగింది రోడ్డు మీద. ఇంకా material is coming, we have stop it. మీరు కూడా అంతా నాకు రిక్వెస్ట్ ఏంటంటే, మీరంతా రెస్పాన్సిబుల్ మీడియా, మీరు కూడా ఇక్కడ జరుగుతారు. అది ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మీరు జరిగితే తప్ప మేము మెటీరియల్ ఆఫ్ పెట్టాము, అది తీసుకొచ్చి మేము పెట్టాము. On the way. So please, this is my statement. Hundred percent candidate is safe. I have spoken to him, I have given assurance. We will go according to law and whoever are involved, we will remand them.
ఎంతమంది గుర్తించారు సార్?
ఇప్పుడే లాయర్ చేతి వస్తున్నాం. నేను చెప్పిందంటే ఇంత బ్రీఫింగ్ ఇది. Will do please.
sir, కానీ కానీ Sir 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 sir.